ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే ఐదు కీలకమైనటువంటి ఫైల్స్పై నారా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేయటం చారిత్రాత్మకమని ఈరోజు మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు.
పెంచడం జరుగుతూ ఉందని మూడో నాలుగో సంతకం పెట్టడం పెడతాం జరిగింది. అదేవిధంగా యువతకి ఉద్యోగాలు వచ్చేదానికి మరి నైపుణ్య అభివృద్ధి సంస్థని స్థాపించి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి ఇంకా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేదానికి ఐదో సంతకం కూడా పెడతాం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఉంటాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన మాట ప్రకారంగా కూడా ఐదు.
స్కిల్ డెవలప్మెంట్ చట్టాన్ని తీసుకురావడం, మరి తద్వారా వేలాది మంది నిరుద్యోగులకు కానీ యువతకు కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం చేసినట్టు నారా చంద్రబాబు నాయుడు గారికి మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే మంగళగిరి ఎమ్మెల్యే మరియు మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారి తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
అలా చెట్టుగా ఎదిగిపోయాయి. మరి ఈ ఐదేళ్లు విధ్వంసకర పాలన తప్ప ప్రజల ప్రజా శ్రేయస్సు కోసం చేసింది శూన్యం. మరి రాష్ట్రంలో రాక్షస పాలన పోయింది, ప్రజాపాలన మరి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో కూటమి పాలన, ప్రజాపాలన వెలుగులోకి వచ్చింది. ప్రజాపాలన మరి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఐదు ఫైళ్ళ మీద ఎన్నికల హామీల అమలులో భాగంగా ఐదు ఫైళ్ళ మీద సంతకాలు చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా చెప్పారు. నేను ఒకటి చెప్పేది ఏంటంటే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఈ దోపిడీ చాలక ఈ వైసీపీ సర్కార్ ప్రజల ఆస్తుల మీద కూడా కొల్లగొట్టాలని ఉద్దేశంతో దుర్మార్గమైన నల్ల చట్టాన్ని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో తీసుకొచ్చింది. గత ఏడాది తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఏపీలో పద్నాలుగు సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో మరి రిజిస్ట్రేషన్లన్నీ కూడా వారు వారి పేరు ఎవరైతే యజమాని ఉన్నాడో.
డెవలప్మెంటు, అలాగే మరి వృద్ధులకి నాలుగు వేల పెన్షను, అలాగే మరి అనేకమైన పథకాలు, ఐదు పథకాల మీద ఆయన సంతకం పెట్టడం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో గౌరవనీయులు మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో మరి ప్రజలకు ఇచ్చిన అనేకమైన సంక్షేమ పథకాలుతో ముందుకు వెళుతూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో మరి నారా లోకేష్ గారి మీద పోటీ చేయడానికి కనీసం భయపడే పరిస్థితికి ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని పరుగులు పెట్టించి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ మరి కార్యకర్తల్ని పార్టీని సమన్వయం చేసుకుంటూ లోకేష్ గారు ముందుకెళ్ళి ప్రజలకు మరింత దగ్గరగా చేరుకోవాలని కోరుకుంటూ మరి ఈ రోజున గౌరవనీయులు నారా లోకేష్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
పదంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదైతే విద్యార్థులు ఉన్నారో చదువుకొని మరి ఉపాధి లేకుండా ఏదైతే ప్రైవేట్ ఉద్యోగాలు కూడా నైపుణ్యం లేనటువంటి విద్యార్థుల కోసం ఏదైతే నిరుద్యోగుల కోసం స్కిల్ డెవలప్మెంట్ మరి ప్రోగ్రామ్ తీసుకురావడం కానీ, మరి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి మరి పేదలకి నిరుపేదలకి తక్కువ ఖర్చుతోటి భోజనం పెట్టే మరి పరిస్థితి తీసుకురావడం కానీ, అదేవిధంగా వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ హామీలో భాగంగా నాలుగు వేలు పెన్షన్, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ప్రజల యొక్క భయాందోళనకి తమ యొక్క ఆస్తి మీద తమకు భద్రత లేకుండా అని భద్రత లేకుండా ఆస్తి ఏమైపోతుందని.